స్వచ్చతా స్వభావం, స్వచ్చతా సంస్కారం పరిశుభ్రతకు నిదర్శనమని, స్వచ్ఛతా హీ సేవలో ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, నివాసిత సంక్షేమ సంఘాలు భాగస్వాములు కావాలని విశాఖ నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారి పేర్కొన్నారు. ఆర్కే బీచ్ సమీపంలో స్వచ్ఛ భారత్ మిషన్ ఆదేశాల మేరకు జీవీఎంసీ, ఏపీ టూరిజం సంయుక్తంగా నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో జిల్లా collector MN Harendra Prasad, GVMC commissioner doctor P Sampath కుమార్తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి స్వచ్ఛతా హీ సేవ సెల్ఫీ బూత్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ విజయవాడ వరద ముంపు ప్రాంతాలలో పారిశుద్ధ్య పరిశుభ్రత పనులను నిరంతరంగా నిర్వహించిన జీవీఎంసీ పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రజల సహకారం, పారిశుద్ధ్య కార్మికుల సేవలతో విశాఖ నగరం దేశంలోనే 4వ పరిశుభ్ర నగరంగా స్థానాన్ని దక్కించుకుందన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమాలు అక్టోబర్ 2వ తేదీ వరకు నగరంలో జీవీఎంసీ నిర్వహిస్తుందని, అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛత దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
24 posters are being launched. Mahatma Gandhi కేవలం భారతదేశ స్వాతంత్రాన్నే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ గారు భరతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు సేవ చేయటం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు.
స్వచ్ఛతా హీ సేవ 2024లో భాగంగా సిబ్బందికి యూనిఫామ్లు ప్రదానం చేస్తున్నారు మేయర్ శ్రీమతి గొలగాని హరి వెంకట కుమారి గారు, collector and district magistrate doctor MN Harendra Prasad IAS గారు, అదేవిధంగా commissioner GVMC doctor P Sampath Kumar IAS గారు. విజయవాడ ఫ్లడ్ రిలీఫ్ కార్యక్రమంలో 23 మంది వర్కర్లు మరియు శానిటరీ సెక్రటరీ విజయవాడ వెళ్లి వారికి సేవలు అందించారు. TH Lakshmi, M Nookamma, M Yelmaji, K Nani, S Appalaraju, S Suresh, D Tatarao.
నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, ఏడీసీ గారికి, సిఎంహెచ్ఓ గారికి, కార్పొరేటర్స్కు, అసోసియేషన్ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి జీవీఎంసీ ఎంప్లాయీస్ అందరికీ, ఎన్జిఓస్కి అందరికీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media కు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2014లో Swachh Bharat mission central government start చేయడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని 2017 నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ప్రతి ఇయర్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్తో మనము ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈ ఏదైతే ఈ 98 వార్డ్స్లో కూడా అన్ని ప్లేసెస్ కూడా చాలా నీట్గా ఉండాలి. అలాగే పబ్లిక్ ప్లేసెస్లో, టూరిస్ట్ ప్లేసెస్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనకి బాగాలేదో అక్కడ ఐడెంటిఫై చేసి అవి నీట్గా చేయడం ఈ స్వచ్ఛతా హీ సేవ యొక్క ముఖ్య లక్ష్యము. అంతేకాకుండా ఎక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా మనము కొన్ని స్టాల్స్ ఓపెన్ చేసాము. దాన్ని కూడా పబ్లిక్కి పరిచయం చేయడము, ఎవరైతే శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి హెల్త్ చెకప్స్ చేయించడము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ food courts, night food courts కూడా చాలా నీట్గా ఉండాలి. పబ్లిక్ ఎక్కడైతే ఉంటారో పబ్లిక్ ప్లేసెస్ అన్నీ కూడా నీట్గా ఉండాలనే ముఖ్య ఉద్దేశం. ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగం. దీనికి ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని గతంలో కూడా మనకి స్వచ్ఛ సర్వేక్షణలో లాస్ట్ టైం, బిఫోర్ లాస్ట్ టైం కూడా 4th rank వచ్చిందంటే దానికి కారణం ప్రజల సహకారము అండ్ శానిటేషన్ వర్కర్స్ సహకారంతోనే మనము అంత మంచి ర్యాంక్స్ స్టేట్లో, కేంద్రంలోనే టాప్ 4th ప్లేస్లో ఉన్నామంటే అది public support and sanitation workers వల్లే మనము ఆ ర్యాంక్ సాధించుకోగలిగాము. అది సగర్వంగా కూడా నేను ఈ స్టేజ్ నుంచి చెప్పగలను. అలాగే ఇప్పుడు కూడా ఈ 2024లో కూడా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు మనము స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతలో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి కళాకారుల ద్వారా ప్రజలకి ఇంకా
గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న అధికారులు, అసోసియేషన్ సభ్యులు, ఇక్కడ వచ్చేసినటువంటి ప్రజలందరికీ నమస్కారాలు. ఈ స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ క్లీన్లీనెస్ డ్రైవ్ అనేది ఆర్కే బీచ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముందుకు వచ్చిన టూరిజం అసోసియేషన్ వారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చక్కగా ఏర్పాటు చేసిన జీవీఎంసీ కమిషనర్ గారికి, సిఎంఓహెచ్ వారికి, మిగతా వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం సెకండ్ ఫోర్ట్ నైట్ ఆఫ్ September మనం జరుపుకుంటున్నాము. దాన్ని అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున మనం కన్క్లూడ్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభం చేసుకున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు స్వచ్ఛత అనేది మన స్వభావం అవ్వాలి. మనం ఏదో ఒక్కసారి మాట్లాడుకున్నాము, ఒక 10 రోజు ఏదో డ్రైవ్ చేసాము, మళ్ళీ అన్నీ మర్చిపోయామనేది కాకుండా, ఎలా రోజు స్నానం చేస్తున్నామో, ఎలా రోజు బ్రష్ చేస్తున్నామో ఆ విధంగా క్లీన్లీనెస్ అనేది ఒక హ్యాబిట్ అవ్వాలి, ఒక అలవాటు అవ్వాలి. ఆ అలవాటు కార్పొరేషన్నే ముందుకు వచ్చి కార్పొరేషన్ చేయాలని లేదు, ప్రతి ఒక్క ఇండివిజువల్ కూడా దానికి కాంట్రిబ్యూట్ చేయవచ్చు. పబ్లిక్ కాంట్రిబ్యూషన్ లేకపోతే, పబ్లిక్ పార్టిసిపేషన్ లేకపోతే ఏ కార్యక్రమం కూడా సక్సెస్ కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన సిటీయే తీసుకోవచ్చు. విశాఖపట్నం సిటీ దేశవ్యాప్తంగా క్లీన్లీనెస్లో గుర్తు పొందిన ఒక సిటీగా ఉంది. దేశవ్యాప్తంగా మనము టాప్ 10లో ఉన్నామంటే మీ యొక్క పార్టిసిపేషన్ వల్లనే. అఫ్ కోర్స్ కార్పొరేషన్ సిబ్బంది యొక్క కృషి తప్పకుండా ఉంది, బట్ ప్రజలు కూడా దాంట్లో భాగస్వామ్యం కావడం వల్లనే మనము ఆ స్థాయికి ఎదగలిగాము. అది ఇంకా పైకి వెళ్ళాలి. దేశవ్యాప్తంగా మొదటి స్థానంలో మనం ఉండాలంటే ఇంకా మన నుంచి చాలా కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా నగరాలు పోటీ పడుతున్నాయి. సో మన నగరం కూడా టాప్లో ఉండాలి. మనం అందరూ కూడా ముందుకు వెళ్ళాలంటే తప్పనిసరిగా మనము ఇంకా ఎన్నో ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు అడగవచ్చు, ఎందుకు పెట్టాలి సార్, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి అని అడగవచ్చు. మనం అందరికీ సమాధానం చెప్పేది హెల్త్ ఒకటే. మీకు క్లీన్గా ఉంటే, వాతావరణం శుభ్రంగా ఉంటే రోగాలు రావు అనేది ఒకటే మనము అందరూ చెప్పేది. బట్ అదొకటి మాత్రం కాదు.
సిబ్బందికి, ప్రజలకి, పాత్రికేయులకి అందరికీ నా నమస్కారాలు. మనకు స్వచ్ఛ సర్వేక్షణ్ అన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం మనకి 2017 నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం మన యొక్క ప్రయాణాన్ని చూస్తే విశాఖపట్నం చాలా అద్భుతాలు సృష్టించింది. దీనికి ప్రధాన కారణం ప్రజల్లో ఉన్నటువంటి క్రమశిక్షణ అయితేనేమి, సిబ్బందిలో ఉన్నటువంటి కమిట్మెంట్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ పనిచేసినటువంటి వివిధ కమిషనర్లు కానీ మేయర్లు కానీ వారి యొక్క పార్టిసిపేషన్ కానీ ఈ సక్సెస్ కారణం అని చెప్పాలి. అయితే రాబోతున్నటువంటి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఈ విధి విధానాల్ని మార్చింది. గతంలో కేవలం ర్యాంకింగ్ అనేటువంటిది మన యొక్క సిటీకి మంచి పేరు తెచ్చే పెట్టేటువంటి ఒక ఐటమ్గా ఉండిపోయింది తప్ప దాని నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధుల్ని కానీ వాటికి సంబంధించినటువంటి అంశాలని కానీ తేల్చే విధంగా ర్యాంకింగ్లు లేవు. సో ఈ సంవత్సరం నుంచి మన పెర్ఫార్మెన్స్ బేస్ మీద మనకు పెర్ఫార్మెన్స్ గ్రాంట్స్ అనేటివి రావడం జరుగుతుంది. కాబట్టి ఇది మన ర్యాంక్ని మెరుగుపరుచుకోవడం అనేటువంటిది అనివార్యం. సో ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చింది. ముఖ్యంగా మూడు అంశాలని ప్రధానంగా తీసుకొచ్చింది. ఒకటేమో స్వచ్ఛతకి భాగీదారి, అంటే స్వచ్ఛతలో అందరి యొక్క భాగస్వామ్యం ఉండాలి అనేది ఒకటి. తర్వాత రెండోది మన కోసం కష్టపడి పనిచేసేటువంటి సఫాయి సురక్ష మిత్రాలు ఎవరైతే ఉన్నారో, మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి సంక్షేమం కోసం శిబిరాలను ఏర్పాటు చేసి వారి యొక్క హెల్త్ దగ్గర నుంచి వారికి అందేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో మనం వారికి అందే విధంగా చేసేటువంటి ప్రయత్నం. నెక్స్ట్ మూడోది సంపూర్ణ స్వచ్ఛత, అంటే స్వచ్ఛత అనేటువంటిది కేవలం మనం ఏదో ఒక సందర్భంలో కొన్ని, ఇప్పుడు ఉదాహరణకు మనం చూస్తే ఎప్పుడూ క్లీన్గా ఉండేటువంటి బీచ్ రోడ్స్ కానీ, విఐపి రోడ్స్ కానీ, మెయిన్ మెయిన్ రోడ్స్ కానీ అవి కేవలం స్వచ్ఛంగా ఉంటే సరిపోదు, ఎంటైర్ విశాఖపట్నం స్వచ్ఛంగా ఉండాలి. మనం కాన్సన్ట్రేషన్ ఎక్కడ చేస్తామంటే టూరిస్ట్ ప్లేసెస్లు చేస్తూ ఉంటాం ఎక్కువగా, అదేవిధంగా ఈ బీచ్ రోడ్ చేస్తూ ఉంటాం, ఎక్కువ వాహనాలు తిరిగేటువంటి ప్రాంతాలని చేస్తూ ఉంటాం. అదే కాకుండా మనం స్లమ్స్లో కూడా అదే స్వచ్ఛతని మనం మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈసారి నెక్స్ట్ ఒక అడుగు ముందుకేసి అన్ని ప్రాంతాలని